అందరికీ నమస్కారం. మన దేశ చరిత్రలో గణతంత్ర దినోత్సవానికి ఒక ప్రత్యేక స్థానముంది కదా. దాని వెనుకున్న కథ ఏంటి, ఆ ప్రాముఖ్యత ఏంటో ఈరోజు వివరంగా చూద్దాం. పదండి, ఈ ప్రయాణాన్ని మొదలు పెడదాం. అవును, జనవరి 26th ప్రతి సంవత్సరం మనం సెలబ్రేట్ చేసుకుంటాం. కానీ ఎప్పుడైనా ఆలోచించారా, అసలు ఆ తేదీకే ఎందుకంత స్పెషాలిటీ? వేరే ఏ రోజు కాకుండా జనవరి 26thనే ఎందుకు ఎంచుకున్నారు? ఈ ప్రశ్నకు సమాధానమే ఈరోజు మన చర్చ.
దానికి సింపుల్గా చెప్పాలంటే కారణం మన రాజ్యాంగం. అవును, సరిగ్గా 1950 జనవరి 26న మన భారత రాజ్యాంగం పూర్తి స్థాయిలో అమల్లోకొచ్చింది. ఆ రోజునుంచే మన దేశం ఒక సంపూర్ణ సార్వభౌమ, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యంగా ప్రపంచానికి తనను తాను పరిచయం చేసుకుంది.
సో 1950, ఇది కేవలం ఒక సంవత్సరం కాదు, మన దేశ చరిత్రలో ఒక టర్నింగ్ పాయింట్. ఆ సంవత్సరంలోనే భారతదేశం ఒక సార్వభౌమ ప్రజాస్వామ్య దేశంగా ప్రపంచ పటం మీద నిలబడింది. చెప్పాలంటే మన ఆధునిక భారతదేశానికి పునాది పడింది ఆ రోజే అన్నమాట. అయితే ఇక్కడ చాలామందికి తెలియని ఒక చిన్న కానీ ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. మన రాజ్యాంగం అమల్లోకొచ్చింది 1950లో కదా. కానీ మనం ఫస్ట్ రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్ చేసుకున్నది మాత్రం 1951 జనవరి 26న. అంటే సరిగ్గా ఒక సంవత్సరం తర్వాత అనమాట. ఈ చిన్న డీటెయిల్ చాలా ముఖ్యం. ఇప్పుడు చూడండి, మన రాజ్యాంగం అమల్లోకి వచ్చి సరిగ్గా 75 సంవత్సరాలు పూర్తయ్యాయి. వావ్! ఇది జస్ట్ ఒక నంబర్ కాదు కదా. మన దేశం యొక్క డెమోక్రటిక్ జర్నీలో ఇదొక పెద్ద మైల్ స్టోన్. ఈ 75 ఏళ్లు మన దేశం ఎంత పరిణతి చెందిందో, ఎంత స్థిరంగా ఉందో చెప్పడానికి ఒక నిదర్శనం.
సో ఆ లెక్కన చూస్తే మనం రాబోయే 2025 జనవరి 26న సెలబ్రేట్ చేసుకోబోయేది 76వ గణతంత్ర దినోత్సవం. ఈ వేడుక అంటే ఏంటి? మన గతాన్ని గుర్తు చేసుకోవడం, మన వర్తమానాన్ని సెలబ్రేట్ చేసుకోవడం, మన భవిష్యత్తుకు ఒక దారి వేసుకోవడం. అంతే కదా?
ఒక్కసారి మన ప్రయాణాన్ని చూస్తే 1950లో రాజ్యాంగం అమలుతో మొదలైంది. ఇప్పుడు మనం 2025లో 76వ వేడుకకు సిద్ధమవుతున్నాం. ఆ తర్వాత 2026లో 77వ గణతంత్ర దినోత్సవం వస్తుంది. ఇదొక నిరంతర ప్రవాహం లాంటిది. భవిష్యత్తు గురించి మాట్లాడుకుంటే 2026 జనవరి 26, అది సోమవారం వస్తుంది. ఆ రోజు 77వ గణతంత్ర దినోత్సవాన్ని న్యూఢిల్లీలోని కర్తవ్యపథ్లో ఎంత గ్రాండ్గా జరుపుకుంటామో ఊహించుకోండి. ఆ పరేడ్ చూస్తుంటే మన దేశ ఐక్యత, మన సైనిక బలం, మన సాంస్కృతిక వైభవం అన్నీ ఒక్కచోట కనిపిస్తాయి.
అందుకే రిపబ్లిక్ డే అంటే కేవలం ఒక సెలబ్రేషన్ కాదు. అది మన దేశ సార్వభౌమాధికారానికి, మన ప్రజాస్వామ్యానికి ఒక సింబల్. మనకోసం పోరాడిన స్వాతంత్ర్య సమరయోధుల త్యాగాలను, ఇంత గొప్ప రాజ్యాంగాన్ని అందించిన మన పెద్దల దూరదృష్టిని గుర్తు చేసుకునే రోజే ఇది.
సరే, ముగించే ముందు ఒక్క ప్రశ్న. ఈ గణతంత్ర స్ఫూర్తి, మన రాజ్యాంగం మనకు ఇచ్చిన విలువలు, అవి ఈ రోజు మనకు ఏం గుర్తుచేస్తున్నాయి? మన రోజువారీ జీవితంలో ఆ విలువల్ని మనం నిజంగా పాటిస్తున్నామా? ఒక్కసారి ఆలోచిద్దాం. జై హింద్.